అందరికీ నమస్తే, గోవిందా గోవిందా అంటూ మన వ్లాగ్ స్టార్ట్ చేద్దాము. సో మీరు లాస్ట్ వ్లాగ్ చూసారు కదండి, శ్రీవారి మెట్లు ఎక్కేసి మేమైతే రూమ్కి వచ్చినాము. మంచిగా ఫ్రెష్ అప్ అయి మంచిగా రెడీ అయ్యి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో వరకు మీరు లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ వెళ్ళే ముందు మనం ఒకటి చేసుకోవాలి కదండి, అదే ఆ గోవింద నామాలు అయితే మనం తప్పకుండా పెట్టించుకుంటాము.
Go, very good. Show me. Ready? Yay! Govinda! Moksha!
మా వెహికల్ వచ్చేసి రూమ్స్ దగ్గరనే, గెస్ట్ హౌస్ దగ్గరనే పార్క్ చేసేసి మేమందరం కూడా ట్రెడిషనల్ వేలో రెడీ కావాలి. దర్శనంకి వెళ్ళాలంటే మనము అలానే రెడీ కావాలి, వేరే డ్రెస్లో మనకి అలో చేయరు. సో అలా రెడీ అయినాక మేము కార్ తీసుకున్నాము. మేమున్న రూమ్ దగ్గర నుంచే దర్శనం వెళ్ళే లైన్ వరకు కార్ తీసుకొని కార్లో అయితే మేము స్టార్ట్ అయిపోయినాము దర్శనానికి. సో దర్శనానికి వెళ్ళినాక లైన్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపిస్తాను.
సో ఇట్లా కార్లోనే వెళ్ళాలి అంటే అది రూల్ కాదు, మీరు నడక I mean నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు లైన్ల వరకు. సో మాకు పిల్లలు ఉన్నారు, మేము వెళ్ళలేము అని చెప్పేసి మేము కారు తీసుకొని కార్ ద్వారా రావడం అయితే జరిగింది. సో మీరు చూస్తున్నారు కదా, ఇవే లైన్లు అండి. సో హడావిడి హడావిడిగా ఉంటుంది ఫస్ట్ లైన్లో ఎంటర్ అవ్వగానే. సో నేనైతే పరిగెట్టుతున్నాను. సో వీడియో తీయాలి అనిపించింది నాకు, ఎందుకంటే చాలామందికి తెలియదు లైన్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా ఉంటుందండి తిరుమలలో దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు లైన్లలో ఇలా ఉంటుంది. అండ్ నేను ఫోన్ తీసుకెళ్తున్నాను ఎలా అంటే, అసలు తిరుమల I mean లోపలికి దేవుని దర్శనానికి మనకి ఫోన్ అస్సలు అలో అంటే అలో లేదు. సో మనకి దర్శనం వెళ్తుండగా మధ్యలో ఒక ఒక ప్లేస్లో మనకి ఫోన్లు తీసేసుకుంటారు. అప్పుడు నేను ఫోన్లు ఇచ్చేస్తాను, మళ్ళీ బయటకు వచ్చినాక ఫోన్లు తీసుకోవచ్చు. సో లైన్లు చూసారు కదండి, చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటాయి లైన్లు, పోతూనే ఉంటుంది, అలా పోతూనే ఉంటుంది. మాకైతే జస్ట్ ఫోర్ అవర్స్లో దర్శనం కంప్లీట్ అయిపోయి చాలా చక్కగా మంచిగా బయటకు వచ్చినాము. ఈవినింగ్ అయిందండి ఆల్మోస్ట్. సో మేము ఆఫ్టర్నూన్లో ఆఫ్టర్నూన్ లోపలికి వెళ్ళినాము, ఈవినింగ్ బయటకు వచ్చేసినాము. అండ్ లోపల మాకైతే ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంది, పిల్లలకు కూడా చాలా మంచిగా ఫుడ్ తినేసిర్రు, ఏం ప్రాబ్లం అయితే లేకుండే. అండ్ ప్రతి చోట కూడా మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో లైన్లు అన్నీ చూసేయండి ఎలా ఉంటున్నాయో అని చెప్పేసి. హడావిడి హడావిడి ఉంది, కొందరు ఉరుకుతున్నారు, కొందరు మెల్లగా వెళ్తున్నారు, అట్లా ఉంది. శ్రీవారి దర్శనానికి మా శ్రీవారితో అయితే నేను వెళ్తున్నాను. మేమైతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చినాము, ఆడుతూ పాడుతూ కంప్లీట్ అయితే చేసినాము. మొత్తానికి మా దర్శనం ఒక ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చేస్తాము. ఒక డివోషనల్ ఫీలింగ్ కదండి వెంకటేశ్వర స్వామిని కళ్ళారా చూస్తూ ఉండడం అంటే. చాలా అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది వెంకటేశ్వర స్వామిని చూసి బయటకు వచ్చి ఆ మెట్లెక్కిన అది లైన్లో అదంతా కూడా అన్నీ కూడా పోయి దేవుణ్ణి కళ్ళారా చూస్తే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. బయటకు వచ్చినాక చల్లటి గాలి, దేవుడు, ఆ భజన, ఆ దేవుని సాంగ్స్ ఇవన్నీ వింటుంటూ చాలా మంచిగా కొద్దిసేపు అయితే మేము అలానే బయట కూర్చున్నాము. సో ఇక్కడ మా పాపతో ఒక ఫోటో దిగుదామంటే తను బొమ్మలు కావాలని అల్లరి, అందరి పిల్లలు ఇంతే కదండి. సో బయటకు వచ్చినాక మేము ఫోన్స్ తీసుకొచ్చుకున్నాము ఫస్ట్, ఆ తర్వాత ప్రసాదం తీసుకొచ్చుకున్నాము. ప్రతి పర్సన్కి ఒక లడ్డు అయితే ఇస్తున్నారు. సో ఆ లడ్డూల తర్వాత మా మనకి ఎన్ని కావాలో అవి కూడా తీసేసుకొచ్చుకున్నాము. సో లడ్డు దగ్గర కూడా ఫుల్ లైన్ అయితే ఉంది. బట్ నేనేమనుకుంటున్నానంటే నేను లాస్ట్ టైం వచ్చిన కానీ అంత లైన్లు అంత రష్ రష్ అయితే లేదు.
చాలా తగ్గింది, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాదు కదండి. సో అండ్ వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వస్తే ఇంకా చాలా తక్కువ అయితే ఉంటారు. మాకైతే దర్శనం అత్యద్భుతంగా అంటే అత్యద్భుతంగా జరిగింది దర్శనము. వెంకటేశ్వర స్వామి చాలా అంటే చాలా బాగుండే. సో మేమైతే ఆ తర్వాత ఇలా పైకి వచ్చినాము. ఇక్కడ దీపం ఉంటుంది కదా, ఆ దీపము అక్కడ కొన్ని పిక్స్ దిగుదామని చెప్పేసి దేవుని దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇలా వస్తున్నాం. ఇదైతే అందరికీ ఫేవరెట్ ప్లేస్ కదండి. తిరుపతికి వచ్చినామంటే, తిరుమలకి వచ్చినామంటే ఇక్కడికి వచ్చి అలా దండం పెట్టుకుంటే ఆ ఫీలింగే వేరు ఉంటుంది ఆ గోపురానికి. అండ్ బై the way, గోపురం దగ్గర బంగారుది ఏమంటారు కలశం ఉంటుంది కదా, ఆ కలశం అయితే చాలా అంటే చాలా బాగుండే. మీకు ఎంత డీప్ చేసినా అది కనిపించదు, లోపటైతే చాలా మెరుస్తూ కలశం చాలా అంటే చాలా బాగా కనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం తొందరగా కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీతో మేమైతే బయటకు వచ్చేసినాము. అంతే కదండి, ఆ దేవుడు అందరినీ ఎలా చూడాలో అలా చూస్తాడు అంటారు కదా. మంచిగా మెట్లు ద్వారం కంప్లీట్ అయిపోయింది, దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి మంచిగా బయటకైతే వచ్చేసినాము. అసలు ఈ దీపాల దగ్గర ఎంత రష్ అంటే చాలా అంటే చాలా రష్. ఒక అర్ధగంట గంట అయినా మనం ముందుకు వెళ్ళలేం కావచ్చు, ఇక్కడ దీపం పెట్టలేము, అంత రష్ అయితే ఉండే. శ్రీనివాసుడికి మనస్ఫూర్తిగా మరోసారి దండం పెట్టుకొని మేమైతే అలా పక్కనున్న భోజనాలు పెడతారు కదండి, మనకి గుడి పక్కన రైట్ సైడ్కి అయితే ఉంటుంది. సో ఆ భోజనాల సైడ్కి అయితే మేము వచ్చినాము. సో ఇక్కడ ఒక పెద్ద ఫ్రేమ్ అయితే కనిపించింది, ఏడు కొండలు ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇది చూసుకుంటే మేమైతే భోజనశాలకైతే వెళ్ళినాము. సో ఇక్కడ మనకి హాల్స్ అయితే ఉంటాయి. సో మనకి ఇక్కడ ఫుడ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఎవరైనా తిరుపతికి వెళ్ళారా ఈ ఫుడ్ అస్సలు మిస్ కాకండి, పక్కనే ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు, ఫ్రీ ఫుడ్ అండి. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది వస్తారు ఇక్కడ తినడానికి, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళే తింటున్నారు, మనం ఎంత అండి. సో దేవుడి ఫుడ్ డెఫినెట్గా ట్రై చేయాలి. అలా ఆ ఫుడ్ ట్రై చేసినాక మేమైతే రూమ్కి అయితే వెళ్ళాము. సో అలసిపోయాం కదండి. మా రూమ్ ముంగటున్న హోటల్ దగ్గరకు వచ్చేసి నేనైతే చక్కగా బాదం మిల్క్ అయితే ఎంజాయ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. నా లైక్ చేస్తే నాకు ఎంతో అంటే ఎంతో హెల్ప్ అవుతుంది. నా ఏమంటారు, నేను హ్యాపీగా ఉండాలంటే లైక్ చేయండి. ఏమంటారు, ఇంకా కమెంట్ అయితే చేయండి మీకు ఏది నచ్చిందో అని చెప్పేసి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, మెసేజ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Lasya from Karimnagar. Karimnagar Karimnagar వాళ్ళు డెఫినెట్గా చూస్తుంటారు, చూసిన వాళ్ళైతే డెఫినెట్గా లైక్ చేయండి, ఎందుకంటే మనం మనం ఒకటి కదా. సో అలా మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే మా రూమ్ దగ్గరికి అయితే వచ్చినామండి. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఏంటంటే నెక్స్ట్ వ్లాగ్ మనము తిరుపతి నుంచి మళ్ళీ కరీంనగర్ స్టార్ట్ అయిపోతాం కదా. సో ఎలా ఉండబోతుంది మా జర్నీ, మా జర్నీలో ఒక ట్విస్ట్ ఉంటుంది. సో మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తాము, అది కూడా మీకు చూపిస్తాను, డెఫినెట్గా మిస్ కాకండి. Okay, bye bye. Thank you so much. Thank you అంటే thank you so much ఈ వ్లాగ్ మీరు చూసినందుకు.